నమస్తే, welcome to Suman T V. IndiGo సంక్షోభానికి కారణమేంటి? ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం. గత నాలుగైదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. చాలా నరకం చూశారు ప్రయాణికులు. అంటే ఈ సంక్షోభానికి ఇండిగో నిర్లక్ష్యమా, డీజీసీఏ తప్పిదమా, ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా? చాలామంది మాట్లాడుతున్నారు దీని వెనకాల ఏదో కుట్ర జరిగింది, ఒక మ్యాచ్ ఫిక్సింగ్ జరగటం వల్లే ఈ సంక్షోభానికి కారణమైందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు వాస్తవాలంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మాట్లాడటానికి Live కాల్లో జాయిన్ అయ్యారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే వలి గారు.
సార్, ఇండిగో ఎంత సంక్షోభం, అసలు ఎప్పుడూ చూడనటువంటి సంక్షోభం చూసాం. లక్షలాదిగా ప్రయాణికులు, నిజంగా ఒక కూతురు తన తండ్రి చనిపోతే వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది సార్. తర్వాత ఒక జంట రిసెప్షన్ ఏర్పాటు చేసుకుంటే జూమ్ కాల్లో అది చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఒక క్యాన్సర్ పేషెంట్ ఎన్నో రకాల ఇబ్బందులతో ఎంతోమంది ఎయిర్పోర్టుల్లో కూలబడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ సంక్షోభానికి అసలు కారణం ఏంటి, ఎలా చూస్తారు సార్?
యాక్చువల్గా మనము చూస్తే ఎప్పుడైనా ఫ్లైట్ జర్నీలో ప్యాసింజర్ సేఫ్టీ అన్నది చాలా ముఖ్యం. ప్యాసింజర్ సేఫ్టీలో ప్రధానమైనది ఏంటంటే పైలట్ ఎంత అలర్ట్గా ఉన్నారు అన్న దాని మీద ప్యాసింజర్ సేఫ్టీ ఆధారపడి ఉంది. ఒకటి ఫ్లైట్ యొక్క మెయింటెనెన్స్, రెండవది వచ్చేసి పైలట్ యొక్క ప్రిపేర్డ్నెస్, అంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాడు అన్నది చాలా ముఖ్యం. ఈ రెండిటి మీద మనకు ఎయిర్ సేఫ్టీ ఆధారపడి ఉంటుంది. సో ఇలా చూసుకుంటూ పోతుంటే ఈ మధ్య ఏమైందంటే, మీరు మొదట్లో భారతదేశంలో చూసుకుంటే ఎయిర్ ఇండియా ఉండేది, ఆ తర్వాత అనేక కంపెనీస్ వచ్చాయి. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇండిగో అన్నది సుమారుగా అరవై ఒకటి నుంచి అరవై రెండు శాతం టోటల్ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఫ్లైట్ రూట్స్లో మ్యాక్సిమం ఇండిగో దగ్గర, ఆ తర్వాత I think ఇరవై ఏడు శాతం ఎయిర్ ఇండియా దగ్గర ఉంది. మిగతావి ఆకాశ ఎయిర్స్ అని, తర్వాత స్పైస్ జెట్ అని ఇవి కొన్ని ఉన్నాయి. సో ఆ విధంగా చూస్తే క్రమక్రమంగా దేశంలో, భారతదేశంలో మొత్తం ఏవియేషన్ అన్నది కంప్లీట్గా ఇండిగో మీదే ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కూడా చూస్తే అన్ని ఇండిగో ఫ్లైట్సే కనపడతాయి. సో ఇటువంటి పరిస్థితులలో మరి పైలట్స్ హైకోర్టుకు వెళ్ళారు. అంటే ఇండిగోలో ముఖ్యంగా పైలట్స్ అన్న వారికి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, వారికి సరి అయిన రెస్ట్ దొరకట్లేదు, ఆ తర్వాత నైట్ ల్యాండింగ్స్ విపరీతంగా చేయిస్తున్నారు. వీటన్నిటి కంప్లైంట్ తీసుకుని ఢిల్లీ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ హియరింగ్ సందర్భంగా అప్పుడు డీజీసీఏ వాళ్ళు హైకోర్టుకి ఏం చెప్పారంటే, మేము వీటన్నిటిలో కూడా మార్పులు తీసుకొస్తామని ఒక ఇరవై రెండు పాయింట్లు హైకోర్టుకు సబ్మిట్ చేశారు. చేసి అది యాక్చువల్గా జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది.
అయినా కూడా ఏంటంటే అది క్రమక్రమంగా వాళ్ళు ఇండిగో వాళ్ళు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇలాంటివన్నీ చెప్పి క్రమక్రమంగా పోస్ట్పోన్ చేస్తూ వస్తే, మళ్ళా కూడా పైలట్ అసోసియేషన్ వాళ్ళు కోర్టుకు మళ్ళా గట్టిగా చెబితే ఫైనల్గా డీజీసీఏ ఏం చేసిందంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో ఒక పదిహేను నిబంధనలు, తర్వాత నవంబర్ ఒకటి నుంచి మిగతా ఏడు, అంటే మొత్తం ఇరవై రెండు నిబంధనలు నవంబర్ ఒకటికి మొదలయ్యేటట్టు వాళ్ళు చర్యలు తీసుకున్నారు. అందులో ముఖ్యంగా వాళ్ళు చేసిన మార్పులు ఏంటంటే, ఒక వారంలో పైలట్కి ఇంతకు ముందు ముప్పై ఆరు గంటల రెస్ట్ ఉంటే సరిపోయేది అనేవాళ్ళు, కానీ ఈ కొత్త నియమాలను బట్టి ఒక వారంలో నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు వాళ్ళకు రెస్ట్ ఉండాలి. ఆ తర్వాత ఇంతకు ముందు నైట్ ల్యాండింగ్స్ నేను చెప్పినట్టు ఆరు అమలు చేసేవాళ్ళు, కానీ దాన్ని రెండు చేయాలి. సో తర్వాత నైట్ ఫ్లయింగ్ టైమ్స్ ఏంటంటే ఇంతకుముందు పన్నెండు నుంచి ఐదు వరకు నైట్ ఫ్లైట్ అనేవాళ్ళు, దాన్ని ఆరు వరకు పొడిగించారు, ఆరు గంటల వరకు. సో వీటన్నిటి వల్ల ఏమైందంటే పైలట్స్ సంఖ్య ఎక్కువగా కావాల్సి వచ్చింది ఇండిగో వారికి. మిగతా ఈ ఫ్లైట్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఏవియేషన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వారు క్రమక్రమంగా వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా పైలట్స్ వీటిలన్నింటినీ కూడా నియమించుకున్నారు. కానీ విచిత్రంగా ఇండిగో ఏం చేసిందంటే అసలు పైలట్ రిక్రూట్మెంట్కే బ్యాన్ పెట్టింది. అంటే కొత్తగా పైలట్సే తీసుకోలేదు. ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే మిగతా కంపెనీస్తో, మిగతా ఏవియేషన్ కంపెనీస్తో యాంటీ పోచింగ్ అన్నది ఒకటి ఉంటుంది. అంటే మీ పైలట్స్ మేము తీసుకోకూడదు, మా పైలట్స్ మీరు తీసుకోకూడదు అని అది కూడా ఒక అగ్రిమెంట్ తీసుకొచ్చింది. తర్వాత పైలట్ల యొక్క పేమెంట్ యొక్క ఫ్రీజ్ కూడా కొనసాగించింది. తర్వాత ఏంటంటే పైలట్ల సెలవులు తగ్గించింది. అంటే మామూలుగా ఇది రెస్ట్, మిగతా సెలవులు మామూలుగా ఉంటాయి, వాటిని కూడా తగ్గించింది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏమైపోయిందంటే ఒక రకంగా ఈ కొత్తగా వచ్చిన ఈ నియమ నిబంధనలు ఏమైతే ఉన్నాయో, ఫ్లైట్ డేటా టైం లిమిటేషన్స్ అంటారు. సో వాటిలో వచ్చిన మార్పుల వల్ల ఏమైందంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అని ఏవైతే నేను ఇంతకుముందు మార్పులు చెప్పానో ఆ మార్పులన్నిటికీ కూడా నవంబర్ ఒకటి నుంచే యాక్చువల్గా ఇది మొదలైంది. మీరు యాక్చువల్గా నవంబర్ నెల ఒకసారి చూసుకుంటే సుమారుగా పన్నెండు వందల ఫ్లైట్లు క్యాన్సిల్ చేయడం జరిగింది ఇండియా ఇండిగోలో. ఆ తర్వాత డిసెంబర్ ఈ ఒక వారంలో చూసుకుంటే సుమారుగా నాలుగు వేల ఐదు వందల ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయడం జరిగింది. సో వీటన్నిటి పరిణామం వల్ల ఏమైందంటే మీరు అన్నట్టుగా ప్యాసింజర్లు చాలా ఇబ్బందులకు గురి అయ్యారు. సో ఆరు గంటలు, ఏడు గంటలు, పది గంటలు వెయిట్ చేసిన తర్వాత కూడా క్యాన్సిలేషన్ జరుగుతుంటే ఆ విధంగా ప్రజలు చాలా ఈ విధమైన అసౌకర్యానికి గురి అయ్యారు. సుమారుగా I think ఆరు వందల
వాళ్ళకే నష్టం కదా సార్. గత నెలలో పన్నెండు వందలు విమానాలు ఆగిపోయినాయి, పైలట్స్ల రిక్రూట్మెంట్ జరగలేదు, అది వాళ్ళకే నష్టం కదా. ఎందుకు ఈ నిబంధనలు పాటించలేదు, రిక్రూట్మెంట్ ఎందుకు జరగలేదు సార్? మరి
ఏమవుతుందంటే మొనోపలి ఎప్పుడైతే వస్తుందో మనలో అహంకారం పెరుగుతుంది.
గవర్నమెంటే మన కాళ్ళ దగ్గరికి రావాలి అన్న ఒక రకమైన భావనలు కూడా వాళ్ళలో చేస్తాయి. ఇప్పుడు ఫైనల్గా ఏం చేసింది డీజీసీఏ? దీని నుంచి బయటికి తీసుకురావడానికి వాళ్ళు చేసింది ఏంటంటే ఆ నియమ ఆ నియ నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మళ్ళా కొంత సడలింపు చేశారు. అంటే ఈ సంక్షోభం బయటికి వచ్చేంత వరకు మీరు గతంలో ఎలా ఉందో ఆ విధంగానే చేయొచ్చు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఏమైందంటే ఇక దేశానికి మేము తప్ప గత్యంతరం లేదన్న ఒక ఫీలింగ్లోకి ఇండిగో వచ్చేసింది. అది చాలా దురదృష్టకరం. అందుకనే దీన్ని మొనోపొలి అంటాం మనం. అందుకనే మీరు పంతొమ్మిది వందల అరవై
డీజీసీఏ తప్పులేదా సార్? అరవై శాతం వరకు ఒక కంపెనీ దగ్గరే పెట్టడం అనేది ఇది కూడా డీజీసీఏ తప్పు కనిపించట్లేదంటారా?
తప్పేముంది, ఎందుకంటే ఎంట్రీ లెవెల్లో చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇప్పుడు కొత్తగా ఏదైనా ఏవియేషన్ కంపెనీ భారతదేశంలోకి రావాలి అంటే ఆ నియమ నిబంధనలు ఎంత కఠినంగా ఉన్నాయంటే కొత్త వాళ్ళు రాలేరు. సో దానివల్ల వీళ్ళకే ఎక్స్పాన్షన్కి ఆపర్చునిటీ ఎక్కువగా ఉంది. అందువల్లనే ఇండిగో యొక్క మొనోపొలి నడుస్తుంది. అంటే డీజీసీఏ వాళ్ళు ఈ కొత్త నియమావళి తీసుకొచ్చిన తర్వాత, ఎఫ్డిటిఎల్ తీసుకొచ్చిన తర్వాత, ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు మానిటర్ చేయాలి. వీళ్లకు ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఎంతమంది పైలట్స్ ఉన్నారు, మరి ఈ పైలట్స్తో ఇన్ని ఫ్లైట్స్ నడపగలరా? యాక్చువల్గా మీరు చూసుకుంటే వింటర్ అంటే డిసెంబరు, నవంబరు, డిసెంబర్లో ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఫాగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలా ఫ్లైట్లు డిలే అవుతుంటాయి. అంటే ఒక ఫ్లైట్ డిలే అయిందంటే ఆ ఫ్లైట్ మళ్ళా సపోజ్ ఇండియా ఢిల్లీ నుంచి బెంగళూరు రావాలి, బెంగళూరు నుంచి మళ్ళా హైదరాబాద్కి రావాలి, హైదరాబాద్ నుంచి త్రివేంద్రంకి వెళ్ళాలి. కాబట్టి అక్కడ క్యాన్సిల్ అయిందంటే ఏమవుతుందంటే ఇక్కడున్న ప్యాసింజర్ల కోసం కొత్త ఫ్లైట్, తర్వాత పైలట్స్ కావాలి. మరి అది కూడా వాళ్ళకి తెలుసు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే డిసెంబర్ నెలలో చాలా మంది సెలవులకు కూడా వస్తారు. ముఖ్యంగా మీరు ఇతర దేశాలు తీసుకుంటే అక్కడ క్రిస్మస్ హాలిడేస్ ఇస్తారు కాబట్టి దానికి కూడా చాలా మంది బుక్ చేసుకుంటారు. ఆ తర్వాత మనకు ఇది పెళ్లిళ్ళ సీజన్, దానివల్ల ఇప్పుడు కూడా చాలా డిమాండ్ ఉంటుంది. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఇన్ని షెడ్యూల్స్ మీరు ఏ విధంగా చేస్తారు అని అడగాల్సిన బాధ్యత కూడా డీజీసీఏది ఉంది. మరి డీజీసీఏ వాళ్ళ ప్రిపేర్డ్నెస్ ని ఎందుకు మీరు వెరిఫై చేయలేదన్నది కూడా ప్రశ్న వస్తుంది. సో ఇందులో ఏమన్నా ఇండిగో తర్వాత డీజీసీఏ వాళ్ళు ఏమైనా కుమ్మక్కయ్యారా, ఇది కూడా ఒక అనుమానం వస్తుంది జనాలు.
ఓకే,
కాబట్టి ఎంక్వైరీలో ఇవన్నీ బయటపడాలి, ఎంక్వైరీలో ఇవన్నీ బయటపడాలి.
అసలు పైలట్ల కొరత కూడా తీవ్రంగా ఉందంట కదా సార్ దేశంలో, అసలు పైలట్లు దొరకటమే కష్టంగా ఉందంట కదా సార్.
సో రేపు ఉన్నది పైలట్స్ చాలా తీవ్రతరంగా ఉంది. ఎందుకంటే ఒక పైలట్ తయారు కావాలంటే మీకు కొత్త పైలట్ని తీసుకురావాలంటే సుమారుగా ఎనిమిది నెలలు పడుతుంది. ఎవరినైనా తీసుకురావాలంటే బయట ఉన్న వాళ్ళని తెచ్చి వాళ్ళను చేసుకోవడం అంటే ఒక పక్క మనం ఏం చెప్తున్నామంటే అనేక ప్రాంతాల్లో మనము ఈ మనం అనేక కొత్త కొత్త విమానాశ్రయాలు, ఎయిర్పోర్ట్లు కడుతున్నాం. ప్రతి చోట కూడా ఎయిర్పోర్ట్ కడుతున్నారు. మొన్న బీహార్లోకి, మధ్యప్రదేశ్లోకి వెళ్ళి ప్రధానమంత్రి గారు ఏమన్నారంటే, చంబల్ లోయ నుంచి కూడా జనాలు ఫ్లైట్లో వెళతారని చెప్పారు. అంటే కొత్తగా ఇక్కడ ఎయిర్పోర్ట్లు కడతామంటున్నారు. అంటే కొత్తగా ఎయిర్పోర్ట్లు కట్టినప్పుడు కట్టండి, మంచిదే. భారతదేశం అభివృద్ధి చెందిందంటే ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మంచి ఇది రావాలి, there is no doubt. కానీ దానికి తగినంత వ్యవస్థ, ఆ తర్వాత పైలట్లు, తర్వాత సపోర్ట్ స్టాఫ్, గ్రౌండ్ స్టాఫ్ ఇవన్నీ కూడా నియమించుకోవాలి. అంటే బేసిక్గా ఏంటంటే ఇండిగో అన్నది ప్రాఫిట్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంటుంది. మీరు చూస్తే ఇండిగోలో ఎప్పుడైనా ఈవెన్ వర్షం పడుతున్నా కూడా వాళ్ళు మళ్ళా బస్సులోనే దించుతారు మిమ్మల్ని. వర్షం పడుతున్నా కూడా వాళ్ళు ఏరో బ్రిడ్జ్ తీసుకోరు, ఎందుకంటే ఏరో బ్రిడ్జ్కి ఛార్జెస్ కట్టాలి. దాంతో వర్షం పడుతున్నా కూడా మీరు తడుస్తూ బస్సులో ఎక్కి రావాల్సిందే. సో వారికి మెయిన్గా ఏంటంటే ఒక ఎఫిషియంట్, కాస్ట్ ఎఫెక్టివ్, తర్వాత వచ్చేసి అతి ప్రాఫిట్స్ బ్రహ్మాండంగా చేసుకోవాలని చెప్పిన దీంట్లో ఇండిగో ముందుకు వెళుతూ ఉండేది. సో ఇటువంటి పరిస్థితులు మనం సరి అయిన సమయంలో చక్కదిద్దకుంటే ఏమవుతుందంటే ఇటువంటి పరిస్థితులే మీకు ఉద్భవిస్తాయి. అందుకనే నైన్టీన్ సిక్స్టీ నైన్లో మోనోపలి రిస్ట్రిక్టివ్ ట్రేడ్ ప్రాక్టీసెస్ అని ఒక చట్టం చేశారు. అంటే ఏ దీంట్లో కూడా మోనోపల్లి వల్ల వచ్చే ఇటువంటి సంకటాలను నివారించడానికి మోనోపలి అవ్వకూడదు అన్నది ఒకటి. ఆ తర్వాత దాన్ని ఏం చేశారంటే రెండు వేల రెండు సంవత్సరంలో కాంపిటీషన్స్ యాక్ట్ అని చెప్పారు. కాంపిటీషన్స్ యాక్ట్, ఆ చట్టం దానివల్ల కాంపిటీ అందువల్ల కాంపిటీషన్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి మొనోపలిని తగ్గించడానికి వాళ్ళు చేస్తుంటారు. మరి ఇండిగో మొనోపలి దాంట్లో ఏమైందన్నది కూడా కాంపిటీషన్ కమిటీ వాళ్ళు కూడా చూడాలి. ఇండిగో ఈ విధంగా ఇటువంటి సంక్షోభం ఎదుర్కోవడం
కొత్త ఎయిర్లైన్స్ని తీసుకురావటం, పోటీని తగ్గించడం చేయాలి కదా సార్. రెండు ప్రైవేట్ ఎయిర్లైన్స్ కూడా అనుమతించామన్నారు.
అందుకనే ఏం చేయాలంటే ఇప్పుడు ఎంట్రీ లెవెల్లో ఏవైతే రిస్ట్రిక్షన్స్ తెచ్చారో వాటన్నింటినీ కూడా తగ్గించాలి. ఎప్పుడైతే కాంపిటీషన్ ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి సంకట స్థితులు రాకుండా ఉంటాయి. మరి ఇప్పుడు ఏం చేశారు ఫైనల్గా? సపోజ్ ఇండిగో గనుక ఆ విధమైన తయారీలో లేదు, ఆ విధమైన ప్రిపేర్డ్నెస్లో ఇవ్వకుంటే ఆ షెడ్యూల్స్ని మిగతా ఫ్లైట్ వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చేది, ఇచ్చి ఉండాల్సింది యాక్చువల్గా. మీరు చేయలేరు కాబట్టి ఎయిర్ ఇండియాకి ఇక్కడ షెడ్యూల్స్ మేము పెంచుతున్నాము, లేకుంటే అకాసా ఎయిర్కి మేము పెంచుతున్నాము, లేకుంటే స్పైస్ జెట్కు పెంచుతున్నాము, ఇలాగ చేయొచ్చు వాళ్ళు. కానీ అలా కాకుండా మేము చేస్తాము, మా దగ్గర ఉన్నామని చెప్పి లాస్ట్ మినిట్లో ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు. భారతదేశంలో ఎలా ఉంటుందంటే ఫైనల్గా కన్జ్యూమర్ని ఎవడు పట్టించుకోడు, ప్రయాణికులను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. అంటే ఇప్పుడు ప్రయాణికులు ఎవరైనా కోర్టుకు వెళ్ళాలంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వెళ్ళాలి. యాక్చువల్గా మీరు ఇతర దేశాల్లో చూస్తే ఏమవుతుందంటే అక్కడ ప్యాసింజర్ సేఫ్టీ చట్టాలు ఉన్నాయి అక్కడ.
ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. అంటే అక్కడ ఎయిర్పోర్ట్లో డిలేస్ జరగడం కానీ, లేకుంటే ఈ విధంగా క్యాన్సిలేషన్ జరగడం కానీ, లేకుంటే ఫ్లైట్ యొక్క సైజ్ తగ్గడం ఒక్కోసారి జరుగుతుంది. ఎందుకంటే నాకు పర్సనల్గా జరిగిన ఒక అనుభవం చెబుతాను. నేను రోమ్కి ఇన్వెస్టిగేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ మేము మ్యూనిక్ ఎయిర్పోర్ట్కి వచ్చాం. వచ్చినప్పుడు ఏమైందంటే అక్కడ మ్యూనిక్ నుంచి ఢిల్లీకి రావాలి. అప్పుడు సడన్గా ఏం చేసిందంటే ఆ airlines I think hundred seventy two hundred ఉన్న కెపాసిటీ ఫ్లైట్ వాళ్ళకు దొరకలేదని దాన్ని సెవెంటీ టూ కెపాసిటీ ఉన్న ఫ్లైట్ని పెట్టారు. దానివల్ల ఏంటంటే మేము సుమారుగా ఒక ఇరవై ఎనిమిది మందికి ఆ ఫ్లైట్లో దొరకలేదు. అప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారంటే మమ్మల్ని అందరినీ కూడా ఒక ఫైవ్ స్టార్ హోటల్లో అకామిడేషన్ పెట్టి ఒక ట్యాక్సీలో అక్కడికి తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి ఆరు వందల యూరోస్ ఇచ్చారు కాంపెన్సేషన్. అంటే మూడు వేల ముప్పై ఆరు వేల రూపాయలు ఒక్కొక్కరికి. ఎందుకంటే అక్కడ ఒక చట్టం ఉంది. ఆ చట్టంలో ఏంటంటే ప్రయాణికులకు ఎప్పుడు కూడా అసౌకర్యం కలగకూడదు ఈ ఏవియేషన్ కంపెనీస్ వల్ల అన్నది అక్కడ ఉన్న చట్టం. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి మనం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కోర్టుకు వెళ్ళి అక్కడ మనం తెచ్చుకోవాలి. సో ఇటువంటి కొత్త చట్టాలు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది భారతదేశం. కొత్త చట్టాలు చెప్పి ప్యాసింజర్ కంఫర్ట్ అన్నది చాలా ముఖ్యం అన్నది మనం ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే రేపు ప్యాసింజర్లే ప్రయాణం చేసుకుంటే చేయకుంటే ఏమవుతుందండి, ఈ ఫ్లైట్సే ఉండవుగా.
ఎయిర్పోర్ట్లో అరణ్య రోదనే మిగిలింది సార్. ఎవరు ఎవళ్ళ గోడు పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది.
చాలా దారుణం. ఎందుకంటే చాలా ప్లాన్స్ చేసుకొని ఉంటారు. ఇక్కడ నుంచి కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి కొంతమందికి. కొంతమంది డాక్టర్లు ఎవరైతే ఇక్కడికి వచ్చి సర్జరీస్ చేయాలో వాళ్ళు కూడా అక్కడ ఆగిపోయారట. సో ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ఎంక్వైరీ ఏదైతే ఆదేశించారో, తర్వాత వాళ్ళ సిఇఓ, తర్వాత సిఓఓ వాళ్ళని కూడా పిలిపిస్తున్నట్టు చెప్పారు. ఇందులో ముఖ్యంగా డీజీసీఏ భూమిక కూడా పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంది.
ఇంతకుముందు మీరు కుమ్మక్కు అయి ఉండొచ్చు అని కూడా ఒక అనుమానం వ్యక్తం చేశారు. చాలామంది ఎయిర్ ఇండియా అనేది టాటాకి ఎట్లా వెళ్ళిందో, ఇప్పుడు ఈ ఇండిగో ఎయిర్లైన్స్ కూడా ఏదో కార్పొరేట్ కన్ను పడింది, ఆయనకు అప్పగించేందుకు కింద స్థాయిలో ఏదో కుట్ర జరిగిందని చెప్పి, ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందని చెప్పి మాట్లాడుతున్నారు సార్. వాస్తవం ఉండొచ్చు అంటారా? అట్లా ఆలోచించాల్సి.
ఎందుకంటే ఈ ఈ దేశంలో anything cannot be ruled out. ఎందుకంటే ఈ కుమ్మక్కులు అవ్వడము, తర్వాత ఈ అవినీతి, తర్వాత లంచాలు, ఇవన్నీ చూసుకుంటే ఏ స్థాయికైనా వెళ్ళే అవకాశం ఉంటుంది మన దాంట్లో, దురదృష్టకరం. సో ఆ విధంగా మనం చూస్తే ఈ ఎంక్వైరీని చాలా స్ట్రాంగ్గా ఎంక్వైరీ చేయించాలి. కేవలం డీజీసీఏ కాకుండా ఒక వేరే ఎస్ఐటి లాంటిది ఒకటి ఏర్పాటు చేసి, యాక్చువల్గా మీరు చూస్తే ఢిల్లీ హైకోర్టు కూడా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లిస్ట్ అయింది, ఇప్పుడు ఎల్లుండి లిస్ట్ అవుతుంది.
సుప్రీంకోర్టు అయితే నిరాకరించింది, కానీ ఇప్పుడు Delhi high court public interest litigation accept చేసింది. చేసి ఎలాగైతే మనం అనేక కేసుల్లో ఈ ఎస్ఐటి ఏర్పాటు చేస్తున్నామో ఇక్కడ కూడా ఒక ఎస్ఐటి ఏర్పాటు చేసి, అంటే ఇప్పుడు డీజీసీఏ వాళ్ళకే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయమని చెబితే వాళ్ళ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే మరి ఎలా బయటికి తీసుకొస్తారు? కాబట్టి ఒక స్వతంత్ర సంస్థ అన్నది ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? రెండు సంవత్సరాల సమయం ఇచ్చినా కూడా ఇండిగో ఇంత అలసత్వం ఎందుకు వారు వహించారు? ఈ విధమైన సంక్షోభానికి మళ్ళా ప్రభుత్వాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గరికే తీసుకొచ్చి మీరు ఏం చేసినా చెల్లుతుంది అన్న స్థాయికి ప్రభుత్వం కూడా ఎందుకు రావాల్సి వచ్చింది అన్నది కూడా ఆలోచించాలి. అంటే ప్యాసింజర్ సేఫ్టీ ఏమైంది మరి? ప్యాసింజర్ సేఫ్టీ వల్లనే కదా ఈ ట్వంటీ టూ ఈ ఇరవై రెండు నియమాలు తెచ్చింది. మరి ఆ ప్యాసింజర్ సేఫ్టీ ఏమైంది ఇప్పుడు? మరి రేపు పైలట్లకు ఏమన్నా ఇబ్బంది అయ్యి ఈ విధమైన మళ్ళీ ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగితే, యాక్చువల్గా ముగ్గురు పైలట్స్ మీరు చూసుకుంటే ఇండిగో పైలట్స్ ఈ మధ్య కాలంలో ఆరు నెలల్లో చనిపోయారు వాళ్ళు యాక్చువల్ ఈ ఫెటీగ్ వల్ల. ఒకతను I think Gopal Subrahmanyam ఎవరో ఒక ఆయన అనుకుంటాను, ఎయిర్పోర్ట్కి వస్తూ వస్తూ అక్కడే కొలాప్స్ అయిపోయి చనిపోయాడు. ఇలాంటి రెండు కేసులు కూడా జరిగాయి. సో ఇటువంటి పరిస్థితులలో మరి పైలట్స్ యొక్క ఆరోగ్య పరిస్థితులు ఈ విధంగా ఉన్నప్పుడు మరి ఫ్లైట్ సేఫ్టీ ఎక్కడ ఉంటుందో ఆలోచించండి. సో మొన్న అహ్మదాబాద్లో చూసాం మనం, ఏఐ సెవెంటీ వన్ ఫ్లైట్ ఇది చూసాం మనం, అందులో two hundred and seventy eight seventy seven passengers చనిపోయారు. అది ఫైనల్గా ఇంకా రిపోర్ట్ రాలేదు, దేనివల్ల జరిగిందో అన్నది ఇంకా తెలియదు. సో రకరకాల అందులో వార్తలు కూడా వస్తున్నాయి మనకి. అందువల్ల ఎప్పుడు కూడా కస్టమర్ is very important అన్న కాన్సెప్ట్తో వెళ్ళాలి. Business is not important or your profits are not important. కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అన్ని రకాల సౌకర్యాలు జరగాలన్నది ప్రయారిటీలు జరగాలి. డెఫినెట్గా ఇందులో ఏం జరిగిందన్నది మటుకు బయటికి రావాలి, దీనికి కారణం ఏంటన్నది కూడా బయటికి రావాలి.
యా సో కరెక్ట్ సార్, మీరు చెప్పినట్టుగా ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏర్పాటు చేసి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ వాస్తవాలు వెలుగులోకి వచ్చిన తర్వాత దీని గురించి మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం sir. Thank you very much J D Lakshmi Narayana గారు.
రైట్.